మాసాలలో కార్తీక మాసానికి సమానమైనది లేనే లేదని అంటారు. ఎందుకంటే kartika masam శివకేశవులకు ఎంతో ప్రీతికరమైనది. ఈ కార్తీక మాసమంతా భక్తులు పూజలు, వ్రతాలు, deeparadhana, దీపదానం ఇవన్నీ చేస్తూ ఉంటారు. భక్తితో ఎంతో శ్రద్ధతో కూడా చేస్తుంటారు. మీరిప్పుడు చూస్తున్నది మా పూజా మందిరం అండి. చూశారు కదా ఎంత చక్కగా మా ఆవిడ అలంకరించిందో. సకల దేవతలు కొలువై ఉన్న పూజా మందిరాన్ని మీరు చూస్తూ ఉన్నారు. పళ్ళు, పలహారాలు, ధూప దీప నైవేద్యాలను సమర్పించి సభక్తిపూర్వకంగా పూజ చేశామండి. ఇది కార్తీక పౌర్ణమి రోజు. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరోజు విశేషమైనదే, కానీ అందులో కార్తీక పౌర్ణమి విశేషాలకే విశేషమైనదిగా చెప్పొచ్చు. ఉసిరిపై దీపాలను వెలిగించడం కార్తీక పౌర్ణమి ప్రత్యేకత ఏంటంటే ఆ రోజు శివకేశవులను పూజించడమే కాకుండా 365 ఒత్తులతో అఖండ దీపాన్ని వెలిగిస్తారు. ఇంటి యజమాని వెలిగించాలి తప్పకుండా. అలాగే ఇంట్లోని ప్రతి ఒక్కరూ 365 ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తారు. ఎందుకలా అంటే మనము 365 రోజులు సంవత్సరంలో ప్రతిరోజు పూజ చేసి దీపం వెలిగించలేని వాళ్ళు ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు ఆ యొక్క 365 ఒత్తుల అఖండ దీపాన్ని వెలిగిస్తే సకల పాపాలు తొలగిపోయి సర్వ సంపదలు సిద్ధిస్తాయి, ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయని చెప్పేసి పండితులు చెబుతూ ఉంటారు. చూస్తున్నారు కదండి, భ్రమరాంబిక సమేత మల్లికార్జున్ని, అలాగే బెజవాడ కనకదుర్గమ్మ, రేణుకా ఎల్లమ్మ, వరలక్ష్మీదేవి, రమాసవిత సత్యనారాయణ, సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు, ఆంజనేయుడు, ఇలా సకల దేవతలు కొలువై ఉంటారు. చూస్తున్నారు కదా అఖండ దీపాన్ని. సకల దేవతలు ఇలా కొలువై ఉంటారు. చక్కగా పూజా మందిరాన్ని అలంకరించుకొని పూజ చెయ్యడం ప్రతిరోజు ప్రత్యేకంగా ఉంటుంది. అయితే పండగలు, పర్వదినాలు ఈ సందర్భాల్లో మరింత ప్రత్యేకంగా పూజలు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కార్తీక మాసంలో చేసే పూజ ఎంతో గొప్ప ఫలాన్నిస్తుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఎందుకంటే విశేషమైన మాసంగా కార్తీక మాసానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. పరమ పవిత్రమైనదిగా భావిస్తుంటారు. హిందువులు చాలామంది ఉపవాస ప్రార్థనలు, వ్రతాలు చేస్తుంటారు, దీపదానాలు చేస్తూ ఉంటారు, నదీ స్నానాలు కూడా చేస్తుంటారు. ఎందుకంటే కార్తీక మాసంలో చేసే ప్రతిదీ, అంటే భక్తిపూర్వకంగా చేసే ప్రతిదీ ఎంతో విశేషమైనది, మరెంతో శుభకరము, శ్రేయస్కరము అని అంటారు. ఆ రోజు మేము కూడా ప్రత్యేకంగా 365 ఒత్తులతో తులసి కోట దగ్గర అంటే దేవాలయానికి వెళ్ళి సామూహికంగా దీపారాధనలో పాల్గొనవచ్చు. అక్కడే 365 ఒత్తుల అఖండ దీపాన్ని వెలిగించవచ్చు. అయితే ఆలయానికి వెళ్ళడానికి కుదరని వాళ్ళు ఇంట్లోనే తులసి కోట ఉంటుంది కదా, ఆ తులసి కోట దగ్గరే 365 ఒత్తులతో దీపాన్ని వెలిగించడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఉసిరిపై దీపాన్ని కూడా వెలిగిస్తూ ఉంటారు. ఉసిరిపై దీపాన్ని వెలిగించడం కూడా కార్తీక మాసంలో ప్రత్యేకం. ఉసిరి చెట్టు కింద కూర్చొని పూజ చేయడం, వన సమారాధనలుంటాయి కదా కార్తీక మాసంలో, వాళ్ళు వాళ్ళు వెళ్ళి వన సమారాధనలు చేసి అక్కడ శివకేశవులను పూజించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది మా ఇంట్లోని పూజా మందిరాన్ని. అదిగో చూడండి, ఎల్లమ్మ తల్లి, రేణుకా ఎల్లమ్మ తల్లి విగ్రహము ప్రతిమ, మల్లెపూల మాల, అమ్మవారికి మల్లెపూల మాల ఎంతో ప్రీతికరమైనది కాబట్టి అమ్మవార్లకు మల్లెపూల మాలలు వేసి భక్తి ప్రపత్తులతో కొలుస్తూ ఉంటారు. చాలా ప్రశస్త్యమైనది కార్తీక మాసం అండి. కార్తీక మాసంలో చాలామంది ఉపవాస ప్రార్థనలు, పూజలు చేస్తూ ఉంటారు. అలాగే కేదారేశ్వర స్వామి వ్రతాన్ని, సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కూడా ఈ కార్తీక మాసంలో చేస్తే విశేషమైనటువంటి ఫలితాలు లభిస్తాయని చెబుతారు. ఇటు శివుడు అటు కేశవుడు, అంటే శివకేశవులకు భేదం లేదు, ఇద్దరూ సమానమే అనే భావన స్మరించేలా నిజంగా ఈ కార్తీక మాసం శివుడికి పూజిస్తే విష్ణువుకు సంతోషం, విష్ణువుని పూజిస్తే శివుడు సంతసిస్తాడు. వాళ్ళిద్దరినీ పూజిస్తే భక్తులకు ఎంతో శుభప్రదంగా శ్రేయస్కరంగా ఉంటుంది అని పెద్దలు చెబుతుంటారు. అందుకనే ప్రత్యేకమైనటువంటి పూజలు, ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు ఈ కార్తీక మాసంలోనూ అలాగే కార్తీక పౌర్ణమి శుభవేళ చేస్తూ ఉంటారు. సకల దేవతల శుభాశిస్సులు మీ అందరికీ లభించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే చాలా సందర్భాల్లో మీరు మా పూజా మందిరాన్ని, మా పూజా మందిరంలో ఉన్నటువంటి చిత్రపటాల్ని, విగ్రహాల్ని మీరు చూస్తుంటారు. వీళ్ళందరి ఆశీస్సులు అంటే సకల దేవతల, సకల గురువుల ఆశీస్సులు మీకు లభించాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని, అంటే ఆయురారోగ్య ఐశ్వర్యాలు మీకు సిద్ధించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. ఎందుకంటే మనము భగవంతుని పట్ల భక్తి విశ్వాసాలతో ఉంటే వాళ్ళ అనుగ్రహం మనకు ఖచ్చితంగా లభిస్తుంది. ఈ కార్తీక మాసమంతా ఎంతో పుణ్యఫలంగా మనం భావించవచ్చు. ఆ స్వామివార్లకు మనం గనక పూజించినట్లయితే మనకు సకలం అంటే ఎలాంటి పాపాలనేటివి లేకుండా అంతా మంచి జరిగేలా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మాసంలోనే కాదు ఎప్పుడూ పూజించాలి. భక్తుడికు భగవంతుని పట్ల భక్తి విశ్వాసాలుండి పూజలు ఏ ఇంట్లో అయితే చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది, సిరి సంపదలుంటాయి, అన్ని శుభాలు జరుగుతూ ఉంటాయని చెబుతారు. మీ అందరికీ సకల దేవతల శుభాశీస్సులు తెలియజేస్తున్నారు.
Please watch, like, share and subscribe Sahitya TV.